జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. వీసాల వెంకటేశ్వర స్వామి చిరుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ గారికి చాలా దారుణమైన అమానవీయమైనటువంటి దాడి జరిగి శారీరక మానసిక ఇబ్బంది జరిగింది. 40 నిమిషాలు మానసికంగా హింస అనుభవించారు వారు. రంగరాజన్ గారు, సౌందర్యరాజన్ గారు ముఖ్యంగా వృత్తిరీత్యా కాకుండా ప్రవృత్తిరీత్యా కూడా వారు అర్చకులు. దేవాలయ వ్యవస్థను వ్యాపారం కాకుండా చూడడం కోసం ప్రయత్నించడంలో వారిది ప్రధాన పాత్ర ఉన్నది. ఎండోమెంట్ను సంస్కరించడంలో కూడా వారు ప్రధాన పాత్ర పోషించారు. అర్చకులందరినీ సంఘటితపరచడం, sanatana ధర్మానికి ఎక్కడ ఏ కొంచెం విఘాతం కలిగినా కానీ దానికి సమాధానం చెప్పడం కోసం, ఎదుర్కోవడం కోసం ముందు వరుసలో నిలబడినటువంటి వ్యక్తి. దాంతోపాటు యోగి వాహనుడు అంటారు. అంటే ఒక పంచముణ్ణి భుజాల మీదకి ఎత్తుకున్నటువంటి సంఘటన కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగితే దాన్ని తిరిగి మళ్ళీ ఈ 20వ శతాబ్దంలో తాను ఒక పంచముణ్ణి భుజాల మీదకి ఎత్తుకుని తీసుకొచ్చి దేవాలయం దాకా తీసుకొచ్చినటువంటి మహానుభావుడు, అంటే ఆధునిక యోగి వాహనుడు లాంటివాడు. అలాంటి వ్యక్తిని కూర్చోబెట్టి, మూల కూర్చోబెట్టి ఒక గంట సేపు హింసించి, కొట్టి, బూటుకాలుతో తన్ని చాలా హింస పెట్టారు. ఇది నిజంగా క్షమించరానటువంటి నేరం, భరించరానటువంటి సంఘటన ఇది. కనుక ఈ విషయంలో తప్పకుండా మనం అందరం కూడా స్పందించవలసి ఉంటుంది. పేరుకేమో రామరాజ్యం అని చెబుతూ ఉన్నారు, రౌడీయిజంతో రామరాజ్యం ఎట్లా వస్తోంది? ఇది చాలా దారుణమైనటువంటి చర్య. వివాదాస్పదమైనటువంటి రాజ్యాన్ని రాముడే ఒప్పుకోలేదు. రౌడీయిజంతో రామరాజ్యాన్ని తీసుకురావడం ఏంటి? సింధూర నామం పెట్టుకొని, కాషాయ కండువలు కప్పుకొని వీళ్ళు ఎవరి పరువు తీద్దామని చూస్తున్నారు? లేదా వీళ్ళ వెనకాల ఏమైనా విదేశీ హస్తాలు ఉన్నాయా? లేదంటే ఇతర మతస్థులు ఏమైనా వీళ్ళని ప్రోద్బలం చేస్తూ ఉన్నారా? లేదా వాడికి ఏమైనా తెలిసి తెలవని మిడిమిడి జ్ఞానంతో పిచ్చి కలిగి ఉన్నాడా? ఇట్లాంటివన్నీ కూడా మనం తెలుసుకోవాల్సి ఉంది. దీని మీద మనం పోలీస్ వ్యవస్థను కూడా ఒత్తిడి చేయవలసి ఉంది. అంతకుముందు మన అర్చక వ్యవస్థను మనం రక్షించుకోవాల్సి ఉంది. ఇలాంటి చర్యలు 4 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయట, వెలుగులోకి వచ్చింది మాత్రం ఇప్పుడే. కనుక ఇలాంటివి చాలా పల్లెటూళ్ళలో కూడా జరిగాయట. ఇట్లా జరగకుండా ఉండడం కోసం, ఒకవేళ మన దగ్గరే జరిగితే మనం ఏం చేయాలి అని తెలుసుకోవడం కోసం తప్పకుండా అర్చకులందరూ సమావేశం కావాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ముందు దీన్ని ఖండిస్తూ దీన్ని నిరసన తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఎండోమెంట్ దేవాలయాలు, ప్రభుత్వ దేవాలయాలు, ప్రైవేటు దేవాలయాలు ఇట్లా కాకుండా అందరూ, ఇది అర్చకులకు సంబంధించినటువంటి సమస్య కనుక అర్చకులందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతూ అందరం కలిసి ఒక నిరసన ద్వారా మన యొక్క సమైక్యతను, తర్వాత మనకున్నటువంటి బాధను తెలియజేయాల్సిన, వ్యక్తపరచాల్సినటువంటి అవసరం ఉంది. అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దీంట్లో తప్పకుండా అర్చకులందరూ సమైక్యంగా పాల్గొనాలి. ముఖ్యంగా దేవాలయ వ్యవస్థ మొత్తం కూడా దీంట్లో పాల్గొనాలని కోరుతున్నాను.